కడప జిల్లా కడప నగరంలో ప్రెస్ క్లబ్ నందు ఆంధ్ర పింఛనర్స్ పార్టీ రాష్ట్ర నాయకులు అధ్యక్షులు సుబ్బరాయుడు, ప్రధాన కార్యదర్శి పెద్దన్నగౌడ్, ఉపాధ్యక్షుడు మునయ్య ఆధ్వర్యంలో ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఏడు గంటల నుండి ఏడు నలభై ఐదు నిమిషాల వరకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంఘం నాయకుడు కలిసి సీఎం గారి ఛాంబర్లో చేసి పింఛన్ల సమస్యపై చర్చించారు. ఇక సీఎం గారితో సమావేశం అపాయింట్మెంట్ ఏర్పాట్లు చేసిన టీజీ జనార్దన్ రెడ్డి, విజయవాడ కృష్ణా జిల్లా ఎంఓజీ అధ్యక్షుడు సాగర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారితో పింఛనర్స్ ముఖ్యమైన సమస్యలపై వివరణించారు. ఆంధ్రప్రదేశ్ పెన్షన్ పార్టీ అధ్యక్షుడు చెప్పడం జరిగింది.
అందులో మీకు తెలుసు, ఆంధ్ర పెన్షన్ డైరెక్ట్గా వెళ్ళింది. అందుకు సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్లు ఆయనకు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా నిన్న సమావేశానికి ఆయన పిఏ గారు టీజీ జనార్దన్, విజయవాడ ఎన్జిఓస్ అంటే కృష్ణా జిల్లా ఎన్జిఓస్ ప్రెసిడెంట్ సాగర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇప్పించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సీఎం గారు నిన్న ఒక పక్క అసెంబ్లీ, ఒక పక్క క్యాబినెట్, ఒక పక్క ఢిల్లీ ప్రయాణాల్లో ఉన్నప్పటికీ మాకు నలభై ఐదు నిమిషాలు కేటాయించి మా సమస్యలను ఆయన విని సానుకూలంగా స్పందించడం జరిగింది. అందుకు మరీ మరీ ముఖ్యమంత్రి వర్యులకు పాదాభివందనములు చేసి మా కృతజ్ఞ కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటున్నాము.